ఈ లెక్క అబ్జర్వ్ చేయండి. ఒక సంఖ్య యొక్క ఇరవై శాతం విలువ నూట ఇరవై అయినా ఆ సంఖ్య యొక్క నూట ఇరవై శాతం విలువ ఎంత? ఆప్షన్స్ ఒకటి ఇరవై, one twenty, four eighty, seven twenty ఆప్షన్స్గా ఉన్నాయి. చూడండి, ఇరవై శాతం విలువ వన్ ట్వంటీ అయినా ఆ సంఖ్య యొక్క వన్ ట్వంటీ పర్సెంట్ వాల్యూ ఎంత అంటున్నాడు. ఇప్పుడు మనకు ఇరవై శాతం విలువ తెలుసు. ఇరవై శాతం విలువ అంటే ఎంత? ఇక్కడ చూడండి, ఇరవై శాతం is equal to ఎంత ఉంది? వన్ ట్వంటీ ఇచ్చాడు. ఇరవై శాతం is equal to one twenty. ఇప్పుడు ఆ సంఖ్య ఆ సంఖ్య యొక్క వన్ ట్వంటీ పర్సెంట్ వాల్యూ ఎంత అంటే వన్ ట్వంటీ ఇక్కడ వేసుకోండి. One twenty percent is equal to ఎంత? అవునా? నేనేం చెప్పినా ఇట్లా వెళ్ళండి అని చెప్పిన, ఓకేనా? ఇప్పుడు one twenty divided by twenty into one twenty, అవునా? ఇగో ఇరవై ఎక్కం ఇరవై, ఇరవై ఆరుల నూట ఇరవై ఇంటి చేయండి, పన్నెండు ఆరుల డెబ్బై రెండు, సున్నాకి సున్నా, ఏడు వందల ఇరవై. ఏదైనా ఒక లెక్కలో ఒక శాతం వాల్యూ ఇచ్చి ఇంకో శాతం అడిగితే ఇట్లా వేసుకోండి స్టెప్. ఇరవై శాతం విలువ నూట ఇరవై అయితే వన్ ట్వంటీ పర్సెంట్ వాల్యూ ఎంత? ఒకవేళ ఆ సంఖ్య ఎంత అన్నాడు అనుకోండి, ఆ సంఖ్య ఎంత అంటే ఆ సంఖ్య ఎంత అవుతుంది? ఏదైనా ఒక సంఖ్య హండ్రెడ్ పర్సెంట్కి ఈక్వల్ అవుతుంది దానికి అదే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్కి ఈక్వల్ అవుతుంది కాబట్టి ఆ సంఖ్య ఎంత అన్నాడు అనుకోండి. ఇప్పుడు one twenty percent one twenty, one twenty percent seven twenty అని వచ్చింది. ఇప్పుడు సపోజ్ ఆ సంఖ్య ఎంత అన్నాడు అనుకోండి, ఇప్పుడు twenty percent value twenty percent value ఎంత? One twenty. ఆ సంఖ్య ఎంత అని చెప్పిన హండ్రెడ్ పర్సెంట్కి ఈక్వల్ అవుతుంది అని చెప్పిన దేనికి అదే. సో వన్ ట్వంటీ ఎగ్జాంపుల్ ఇట్లా వెళ్ళమని చెప్పిన కదా, ఇగో hundred divided by twenty into one twenty, ఇరవై ఎక్కం ఇరవై ఆరుల వంద ఇంటూ ఆరు ఎంత? ఆరు వందలు. ఓకేనా? ఒక సంఖ్య యొక్క ఇరవై శాతం విలువ నూట ఇరవై అయినా ఆ సంఖ్య యొక్క నూట ఇరవై శాతం విలువ ఎంత అంటే నూట ఇరవై శాతం విలువ ఎంత అంటే ఇట్లా వేయండి. ఒకవేళ ఆ సంఖ్య ఎంత అన్నాడు అనుకోండి, ఆ సంఖ్య ఎంత అంటే ఇరవై శాతం విలువ నూట ఇరవై వేసుకుని హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఎంత? హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ అంటే ఆరు వందలు. ఓకేనా? ఈ స్టెప్స్. ఈ లెక్క చూడండి. ఒక సంఖ్య యొక్క ఇరవై శాతం విలువలో నలభై శాతం విలువ ఎనభై ఒకటి అయినా ఆ సంఖ్యలో నలభై శాతం విలువ ఎంత? ఇక్కడ కంటిన్యూగా ఇరవై శాతము నలభై ఐదు శాతం అంటున్నాడు, అంటే వరుస శాతాలు అనేవి రావడం జరిగింది. ఈ వరుస శాతాలు ఎప్పుడైతే వస్తాయో ఈ రెండింటిని ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఎంత ఇరవై శాతం అన్నాడు, తర్వాత నలభై ఐదు శాతం వాల్యూ అన్నాడు. అవునా? ఈ నలభై శాతం ఇరవై శాతం ఈ రెండు కూడా వరుస శాతాలు. వరుస శాతాలు ఎప్పుడైతే వస్తాయో ఈ రెండింటిని మల్టిప్లై చేయండి. మల్టిప్లై చేయండి. ఇక్కడ వన్ సైడ్ ఒక పాయింట్, ఇక్కడ నుంచి కుడిపక్క ఒక పాయింట్ పెట్టుకోండి, ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకోండి, ఈ రెండింటిని గుణించండి. ఇక్కడ పాయింట్ పెడితే రెండు, ఇది four point five, two into four point five ఎంత? రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదుల పది అంటే ఒకటి, ఎనిమిది ఒకటి తొమ్మిది. సో ఇవి రెండు పర్సంటేజెస్ కలిపి ఎంత శాతానికి సమానమైనవి మనకు? తొమ్మిది శాతానికి సమానమైనవి. అర్థమైంది కదా? ఎప్పుడైతే ఇట్లా వరుసగా శాతాలు ఇస్తాడో ఈ వరుస శాతాలు ఏదైతేనో వాటిని ఒక ఎడమ పక్క నుంచి ఈ పక్క నుంచి ఒక పాయింట్ పెట్టుకోండి, ఇక్కడ పాయింట్ పెట్టుకోండి, పెట్టుకొని రెండింటిని గుణించండి. గుణించినట్టయితే మనకు ఒక శాతం వాల్యూ వస్తుంది. అంటే ఈ రెండింటిని మిక్స్ చేస్తే ఏదైతే వాల్యూ వస్తుందో అదే ఇది అనమాట. సో నైన్ పర్సెంట్ వాల్యూ మనకి ఎంత ఇచ్చిండు? Nine percent value nine percent value ఎంత ఇచ్చిండు అంటే ఎనభై ఒకటి ఇచ్చిండు, ఎనభై ఒకటి ఇచ్చిండు. ఇప్పుడు ఆ సంఖ్యలో ఫార్టీ పర్సెంట్ వాల్యూ ఎంత? ఫార్టీ పర్సెంట్ వాల్యూ ఎంత? నైన్ పర్సెంట్కి ఎయిటీ వన్, ఎయిటీ వన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఎంత చూడండి. హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఎంత? హండ్రెడ్ పర్సెంట్ ఎంత అంటే చేయండి ఇట్లా, hundred divided by nine into eighty one. ఇదే కదా మనం ఇందాక వేసుకున్న స్టెప్ కూడా చూడండి. తొమ్మిది ఎక్కం తొమ్మిది తొమ్మిది ఎనభై ఒకటి అంటే ఈ ఆ సంఖ్య ఎంత అన్నట్టు? తొమ్మిది వందలు అన్నట్టు. సో ఈ తొమ్మిది వందల్లో ఫార్టీ పర్సెంట్ వాల్యూ మనకు అడుగుతున్నాడు. ఇదేమో hundred percent value, hundred percent value, hundred percent value, hundred percent value ఎంత? Nine hundred. అయినా మనకేం అడిగిండు? ఫార్టీ పర్సెంట్ అడిగిండు. ఫార్టీ పర్సెంట్ అడిగిండు కాబట్టి forty percent is equal to ఎంత చూడండి. ఇట్లా ఏమని చెప్పినా కదా, forty divided by hundred into nine hundred. Hundred ఎక్కం hundred nine తొమ్మిది నాలుగు ముప్పై ఆరు అంటే మూడు వందల అరవై. ఓకేనా? ఈ సంఖ్య ఎంత అన్నట్టు? ఇప్పుడు ఒక సంఖ్య యొక్క ఇరవై శాతం విలువలో నలభై ఐదు శాతం విలువ ఎనభై ఒకటి అయినా ఆ సంఖ్యలో నలభై శాతం వాల్యూ ఎంత అన్నాడు. సో ఎప్పుడైతే ఇట్లా వరుస శాతాలు వస్తాయో ఇట్లా ఇంటూ చేయండి. ఇంటూ చేస్తే ఒక శాతం వాల్యూ వస్తుంది, అది దీనికి ఈక్వల్ అవుతుంది. ఈక్వల్ అయినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ తీసుకుంటాం. హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ తర్వాత దాంట్లో ఫార్టీ పర్సెంట్ వాల్యూ తీసుకుంటాం. లేదంటే కూడా డైరెక్ట్ కూడా మనకు ఆన్సర్ చెప్పొచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఎప్పుడైతే ఎయిటీ వన్ ఉందో, ఇక్కడ ఎక్కడైతే ఫార్టీ ఫైవ్ ఉందో వీటి యొక్క డిజిటల్ సమ్ అనేది తొమ్మిది, అంటే తొమ్మిది ఎక్కంలో పోతుంది, ఇది కూడా తొమ్మిది ఎక్కంలో పోతుంది. కాబట్టి మనకు ఆప్షన్లలో ఏదైతే తొమ్మిది ఎక్కంలో పోతుందో అది ఆన్సర్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ అదే ఆన్సర్ అవుతుంది. చూడండి డిజిటల్ సమ్, ఇగో ఇది తొమ్మిది ఎక్కంలో తొమ్మిది నాలుగు ముప్పై ఆరు, ఇది తొమ్మిది ఎక్కంలో పోదు, ఇది తొమ్మిది ఎక్కంలో పోదు, ఇది తొమ్మిది ఎక్కంలో పోదు. కాబట్టి ఇది ఆన్సర్ అయ్యే అవకాశం ఉంటుంది. మనం ఈ లెక్క చేయకుండా కూడా ఒకవేళ తొమ్మిది యొక్క డిజిటల్ సమ్ వాల్యూ మనకు తెలిసి దాని యొక్క డివిజిబిలిటీ రూల్ మనకు తెలిసినట్టయితే డైరెక్ట్ దీన్ని ఆన్సర్ పెట్టేయచ్చు. సో ఇది ఆన్సర్ అన్నట్టు. ఇంకొక మెథడ్ చూడండి, ఇరవై శాతం వాల్యూ, ఇరవై శాతం ఇరవై శాతం అంటే శాతాన్ని పోగొట్టాలంటే మనం ఏం చేసినాం, భిన్నంలోకి మార్చుకోవాలి. భిన్నంలోకి మార్చుకోవాలంటే డివైడెడ్ బై వంద వేయాలి. ఓకేనా? ఇక్కడ నలభై ఐదు శాతం, నలభై ఐదు శాతం అంటే శాతం ఎగిరిపోతే డివైడెడ్ బై హండ్రెడ్. ఓకేనా? దీని వాల్యూ ఎంత అన్నాడు మనకి? ఎనభై ఒకటి అన్నాడు. అవునా? ఇప్పుడు చూడండి, ఇరవై ఎక్కం ఇరవై ఐదుల, ఓకేనా? ఐదు ఎక్కం ఐదు తొమ్మిల, తొమ్మిది ఎక్కం తొమ్మిది తొమ్మిల. ఇప్పుడు ఇవి రెండు ఇంటూ అవుతాయి, ఎందుకంటే ఈజ్వల్ అవతల ఉంది కదా, ఇటు డివైడ్ చేస్తుంది, ఇటు పోతే గుణిస్తుంది. సో తొమ్మిది ఇంటూ వంద అంటే తొమ్మిది వందలు. ఓకేనా? తొమ్మిది వందలు. ఇప్పుడు ఇది hundred percent value, hundred percent value ఎంత? తొమ్మిది వందలు. హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఎంత? తొమ్మిది వందలు. దీంట్లో ఫార్టీ పర్సెంట్, ఫార్టీ పర్సెంట్ అంటే ఎంత? మనం ఇక్కడ ఫార్టీ పర్సెంట్ వేసుకుంటే ఓకే, వంద ఎక్కం వంద తొమ్మిది, నలభై ఇంటూ తొమ్మిది, నలభై ఇంటూ తొమ్మిది మూడు వందల అరవై.
ఎవరికన్నా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తా. ఓకేనా? ఇది చూడండి, ఒక సంఖ్య యొక్క యాభై శాతం యొక్క ముప్పై శాతం యొక్క విలువ నాలుగు వందల యాభై అయినా ఆ సంఖ్య ఎంత అంటున్నాడు. ఇక్కడ కూడా సేమ్ వరుస శాతాలు ఇవ్వడం జరిగింది. వరుస శాతాలు ఇస్తే మనం ఏం చెప్పినాం? వరుస శాతాలు ఇచ్చినప్పుడు fifty percent into thirty percent, ఒక అంకె తర్వాత పాయింట్ పెట్టుకోమన్నాం. ఈ ఇటు పక్క నుంచి పెట్టుకున్నాం. పెట్టుకొని ఇవి రెండింటిని గుణించాలి, ఇవి రెండింటిని గుణించాలి. గుణిస్తే ఏమొచ్చింది? ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చింది. ఓకేనా? ఐదు మూల పదిహేను కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చింది. ఫిఫ్టీన్ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చింది. సో ఫిఫ్టీన్ పర్సెంట్ వాల్యూ మనకి ఏమి ఇచ్చిండు? Fifteen percent value fifteen percent value ఏమి ఇచ్చిండు? నాలుగు వందల యాభై ఇచ్చిండు. అవునా? ఫోర్ ఫిఫ్టీ. మనకి అడిగిండు ఆ సంఖ్య. ఆ సంఖ్య అంటే ఎప్పుడు కానీ హండ్రెడ్ పర్సెంట్కి ఈక్వల్ అవుతుంది. కాబట్టి మనం హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ కనుక్కోవాలి, హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ కనుక్కోవాలి. సో పదిహేను ఎక్కంలో పదిహేను మూడుల నలభై ఐదు, ఇక్కడ సున్నా ఉంది కాబట్టి సున్నా వేసుకున్నాం. కాబట్టి ఇవి రెండు మళ్ళీ మల్టిప్లై అవుతాయి. ఓకేనా? Hundred into thirty, hundred into thirty ఎంత మనకు? Three thousand, three thousand. అర్థమైంది కదా? ఎప్పుడైతే వరుస శాతాలు ఇస్తారో ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకోండి, ఈ పక్క నుంచి ఒక పాయింట్ తర్వాత ఈ పక్కన ఈ రెండింటిని ఇంటి చేయండి. ఇంటి చేస్తే ఒక శాతం అంటే దీని వాల్యూ వస్తుంది అన్నట్టు. సో ఐదు మూల పదిహేను కాబట్టి పదిహేను శాతం విలువ నాలుగు వందల యాభై అయినా ఆ సంఖ్య అన్నాడు కాబట్టి వంద శాతం విలువ తీసుకున్నాం. ఇంకొకటి ఈ మెథడ్లో ఇంకొక మెథడ్ చూడండి, ఇందాక చెప్పింది రిపీట్. ఇప్పుడు చూడండి, యాభై శాతం, యాభై శాతం శాతాన్ని ఎగరగొట్టి భిన్నాలకు మార్చుకుంటున్నాం. ఇక్కడ ముప్పై శాతం, అవునా? ఈ వాల్యూ ఎంత ఇచ్చిండు మనకి? ఫోర్ ఫిఫ్టీ ఇచ్చిండు. అవునా? ఫోర్ ఫిఫ్టీ ఇచ్చిండు. చూడండి, యాభై ఎక్కం యాభై రెండుల, ఓకేనా? రెండు ఎక్కం రెండు పదిహేనుల, ఇది ఓకేనా? పదిహేను ఎక్కం పదిహేను మూడుల నలభై ఐదు, ఇక్కడ సున్నా ఉంది కాబట్టి సున్నా. ఓకేనా? ఇవి చూడండి, మళ్ళీ సేమ్ హండ్రెడ్ ఇంటూ థర్టీ ఎంత? Three thousand. ఓకేనా? దీన్ని ఇంకా షార్ట్ కట్ చేయాలంటే మనకు తెలుసు fifty percent value, fifty percent value అంటే ఎంత? వన్ బై టూ. అవునా? One by two. Thirty percent value, thirty percent value అంటే three by ten is equal to మనకి ఎంత ఇచ్చిండు? నాలుగు వందల యాభై ఇచ్చిండు, నాలుగు వందల యాభై ఇచ్చిండు. ఇప్పుడు చూడండి ఏమొస్తుంది? మూడు ఎక్కం మూడు నూట యాభైల నాలుగు వందల యాభై, అవునా? రెండు పదుల ఇరవై, ఇక్కడ ఏం మిగిలింది? రెండు ఇంటూ పది into one fifty is equal to రెండు పదుల ఇరవై, ఇరవై ఇంటూ నూట యాభై ఎంత? మూడు వేలు. ఇది ఇంకా షార్ట్ కట్. ఓకేనా? ఇది చూడండి, ఒక సంఖ్యను ఇరవై ఐదు శాతం తగ్గించగా అది మూడు వందల తొంభై అయింది.
అయితే ఆ సంఖ్య ఎంత? ఆ సంఖ్య అంటే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ ఎంత అని అడుగుతున్నాడు. ఓకేనా? ఆ సంఖ్య అన్నా ఇక్కడ ఒక సంఖ్య అన్నా ఇది హండ్రెడ్ పర్సెంట్ వాల్యూయే. ఇది అక్కడి వరకు క్లియర్ కదా. సో ఇరవై ఐదు శాతం తగ్గించమంటున్నాడు. అంటే ఒక సంఖ్య ఫస్ట్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే అది ఇరవై ఐదు శాతం తగ్గింది అంటే ఇరవై ఐదు శాతం మైనస్ అయింది. మైనస్ అయితే మనకి ఎంత మిగులుతుంది? వంద నుంచి ఇరవై ఐదు తీసేస్తే డెబ్బై ఐదు శాతం అవుతుంది. ఈ డెబ్బై ఐదు శాతం అవుతుంది. సో ఈ డెబ్బై ఐదు శాతం విలువ మనకి ఏమి ఇచ్చిండు? డెబ్బై ఐదు శాతం విలువ ఎంత? మూడు వందల తొంభై అంటున్నాడు. అవునా? ఇప్పుడు ఆ సంఖ్య ఎంత అంటున్నాడు? ఆ సంఖ్య అంటే మనం ఎంత చెప్పుకున్నాం? వంద శాతం అని చెప్పుకున్నాం. కాబట్టి ఆ సంఖ్య ఎంత? వంద శాతము. ఈ వంద శాతం వాల్యూ మనం కనుక్కోవాలి. సో ఇప్పుడు ఇట్లా వెళ్ళమని చెప్పాను కదా. ఇప్పుడు చూడండి, hundred divided by seventy five into మూడు వందల తొంభై అంతే కదా. సో ఇది ఏ ఎక్కంలో పోతుంది చూడండి, ఇరవై ఐదు ఎక్కంలో పోతుంది. ఇరవై ఐదు నాలుగులో వంద, ఇరవై ఐదు మూడులో డెబ్బై ఐదు. ఓకేనా? మళ్ళీ ఇది మూడు ఎక్కంలో పోతుంది. మూడు ఎక్కం మూడు పదమూడుల ముప్పై తొమ్మిది, ఇక్కడ సున్నా ఉంది కాబట్టి సున్నా. సో పదమూడు నాలుగులో యాభై రెండు, పదమూడు నాలుగులో యాభై రెండు, ఇక్కడ సున్నా ఉంది కాబట్టి సున్నా. సో ఒక సంఖ్యను ఇరవై ఐదు శాతం తగ్గిస్తుంది, డెబ్బై ఐదు శాతం అయింది. ఆ డెబ్బై ఐదు శాతం విలువ మనకు మూడు వందల తొంభై ఇచ్చిండు. మనం ఆ సంఖ్య కనుక్కోమన్నాడు కాబట్టి ఆ సంఖ్య హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది కాబట్టి hundred percent value five twenty, five twenty మనకు ఆప్షన్లో ఇక్కడ ఉంది, సి దీనికి ఆన్సర్. ఇట్లా కాకుండా దీన్ని ఇంకా కొంచెం షార్ట్ కట్ చేస్తే ఒక సంఖ్యను ఇరవై ఐదు శాతం తగ్గించిన అన్నాడు. ఇరవై ఐదు శాతం తగ్గిస్తే మనకి ఎంత మిగులుతుంది? డెబ్బై ఐదు శాతం. డెబ్బై ఐదు శాతం అంటే మనకేంటి? డెబ్బై ఐదు శాతం అంటే త్రీ బై ఫోర్. ఓకేనా? త్రీ బై ఫోర్ మనం తెలుసుకున్నాం కదా. ఇక్కడ one by four is equal to twenty five percent. Three by four అంటే డెబ్బై ఐదు శాతం అంటే దీన్ని ఈ లవంలో ఉన్న దాంతో గుణించమని చెప్పినాం. ఓకేనా? ఇరవై ఐదు మూడుల డెబ్బై ఐదు. ఓకేనా? అంటే ఈ డెబ్బై ఐదు శాతం అన్నా మూడు బై నాలుగు భిన్నం అన్నా కూడా సేమ్. కాబట్టి నేను వేసుకున్న ఈ డెబ్బై ఐదు శాతం స్థానంలో మూడు బై నాలుగు అనేది వేసుకున్నాం. ఈ వాల్యూ మనకి ఎంత ఇచ్చిండు? ఎంత ఇచ్చిండు అంటే ఎంత ఇచ్చిండు మనకి? మూడు వందల తొంభై ఇచ్చిండు. అంటే ఇప్పుడు ఒక సంఖ్య ఒక సంఖ్య ఏమైందట? నాలుగు ఉన్నది, ఒకటి తగ్గింది అంటే ఇరవై ఐదు శాతం. ఇరవై ఐదు శాతం అంటే వన్ బై ఫోర్ కదా. నాలుగు ఉన్నది ఒకటి తగ్గింది, తగ్గిందంటే మైనస్ నాలుగు ఇట్లకెళ్ళి ఒకటి పోతే మూడు అయింది అని అర్థం. ఓకేనా? నాలుగుకి ఒకటి పోతే మూడు అయింది అని అర్థం. కాబట్టి ఈ మూడు అనేది మనకి ఇచ్చింది ఇక్కడ, ఈ త్రీ, ఇది హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ, ఇది twenty five percent value. Hundred percent వాల్యూకి వెళ్ళి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోతే మనకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాల్యూ రావాలి. ఇదే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వాల్యూ అంటే త్రీ బై ఫోర్ అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్నట్టు. సో ఈ త్రీ అనే వాల్యూ మనకి ఇచ్చిండు. త్రీ is equal to మనకి ఎంత? త్రీ నైంటీ ఇచ్చిండు. త్రీ నైంటీ ఇచ్చిండు. మనం మొత్తం ఆ సంఖ్య అనుకోవాలి. ఆ సంఖ్య మనకు ఎంత ఏమైతుంది? హారంలో ఉన్న అవుతుంది. హారంలో ఏముంది? నాలుగు ఉంది. కాబట్టి నాలుగు వాల్యూ ఎంత చూడండి, మూడు ఎక్కం మూడు పదమూడుల ఈ సున్నాకి సున్నా. There four నాలుగు into one thirty, four into one thirty, పదమూడు నాలుగు యాభై రెండు, సున్నాకి సున్నా. సో ఐదు వందల ఇరవై. ఈ మెథడ్ షార్ట్ కట్, ఇది కొంచెం ట్రెడిషనల్ మెథడ్.
ఈ లెక్క చూడండి. ఒక సంఖ్యను ఇరవై రెండున్నర శాతం పెంచగా అది తొంభై ఎనిమిది అయింది. అయినా దానిలో నలభై శాతం విలువ ఎంత? ఇప్పుడు ఇరవై రెండున్నర శాతం పెంచినము అంటున్నాడు. ఇరవై రెండున్నర శాతం పెంచినము. ఇప్పుడు ఇరవై రెండున్నర అంటే ఇక్కడ పాయింట్ని పోగొట్టాలి. ఇరవై రెండున్నర శాతం శాతం ఇది శాతాల్లో ఉంది కదా, దీన్ని మనం భిన్నంలోకి మార్చుకుందాం. భిన్నంలోకి మార్చుకుందాం. ఓకేనా? భిన్నంలోకి మార్చుకోవాలంటే డివైడెడ్ బై వంద చేయాలి. ఇప్పుడు ఇది పాయింట్లలో ఉంది, ఇది డిజిట్లో ఉంది కాబట్టి దీన్ని పాయింట్ ఎగరగొట్టాలి. ఇక్కడ ఎప్పుడైతే పాయింట్ తీసేస్తామో ఇక్కడ ఒక సున్నా యాడ్ అవుతుంది, ఎందుకంటే పాయింట్ తర్వాత ఒక అంకె ఉంది కాబట్టి. ఇప్పుడు దీన్ని డివైడ్ చేయండి. ఇప్పుడు ఇరవై ఐదు ఎక్కంలో పోతాయి ఇవి రెండు కూడా. సో ఇరవై ఐదు తొమ్ముల ఇరవై ఐదు నలభైల అంటే తొమ్మిది బై నలభై. అంటే ఒక సంఖ్య ఫస్ట్ నలభై ఉండి దాన్ని ఎంత పెంచినా అంటుండు, ఇరవై రెండున్నర శాతం పెంచినా అంటుండు. అంటే తొమ్మిది పెరిగింది అన్నట్టు. నలభై మీద తొమ్మిది పెరిగింది, పెరిగితే ఏమవుతుంది? నలభై తొమ్మిది అవుతుంది. ఓకేనా? నలభై తొమ్మిది అవుతుంది. అంటే నలభై ఉన్నటువంటి ఒక సంఖ్య తొమ్మిది పెరిగి నలభై తొమ్మిది శాతం అయింది. సో ఈ నలభై తొమ్మిది వాల్యూ మనకి ఎంత ఇచ్చిండు? తొంభై ఎనిమిది ఇచ్చిండు. నలభై తొమ్మిది వాల్యూ ఎంత ఇచ్చిండు? తొంభై ఎనిమిది ఇచ్చిండు. అవునా? ఇప్పుడు నలభై తొమ్మిది శాతం వాల్యూ తొంభై ఎనిమిది అయినా నలభై శాతం వాల్యూ అడుగుతున్నాడు కాబట్టి నలభై శాతం వాల్యూ ఎంత? చూడండి ఎంత ఈజీగా అయిపోయిందో. అంటే మనకు భిన్నాలని శాతంలోకి, శాతంలోకి భిన్నాలకి మార్చిన ఎప్పుడైతే ఈజీగా వస్తుందో ఇదంతా చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ దీన్ని చూడంగా మనం ఆన్సర్స్ పెట్టేస్తాం. ఓకేనా? నలభై శాతం వాల్యూ ఎంత? ఇప్పుడు ఇట్లా ఎల్లు వెళ్ళియండి, నలభై డివైడెడ్ బై నలభై తొమ్మిది ఇంటూ తొంభై ఎనిమిది. నలభై తొమ్మిది ఎక్కం నలభై తొమ్మిది రెంట్ల నలభై ఇంటూ నలభై ఇంటూ రెండు ఎంత ఆన్సర్? ఎనభై. ఓకేనా? ఎనభై. ఇప్పుడు option C is the right answer. ఇది చేయడం ఈజీగా రావాలి, అర్థమైంది కదా ఇప్పటి వరకు. ఇప్పుడు ఈ లెక్క చేయకుండా కూడా మనం దీనికి ఆన్సర్ పెట్టచ్చు. ఇప్పుడు మనం ఏం అడిగిండు? నలభై శాతం వాల్యూ అడిగిండు. ఎంత? నలభై శాతం వాల్యూ అడిగిండు. నలభై ఎట్లా వస్తుంది మనకు చూడండి, నలభై ఎట్లా వస్తుంది? ఓకేనా? ఇంకో నలభై ఎట్లా వస్తుందంటే ఐదు ఎక్కంలో ఎనిమిది ఎక్కంలో ఐదు ఎందులో నలభై. ఓకేనా? అది ఎందులో నలభై అంటే మనకు వచ్చే ఆన్సర్ కూడా దీని యొక్క మల్టిపుల్ అంటే నలభై యొక్క గుణిజం అవుతుంది కాబట్టి నలభై యొక్క గుణిజాలు ఏంటి? ఐదు ఎనిమిది, ఐదు ఎనిమిది నలభై కాబట్టి ఆప్షన్స్లో ఏదైతే ఐదు ఎక్కంలో మరియు ఎనిమిది ఎక్కంలో పోతుందో అదే ఆప్షన్ అవుతుంది, ఆన్సర్ అవుతుంది సారీ. ఓకేనా? ఇప్పుడు ఐదు ఎక్కంలో ఏది పోతుందో చూడండి. ఇప్పుడు ఐదు తొమ్మిది నలభై ఐదు, ఇది ఐదు ఎక్కంలో పోతుంది. ఓకేనా? ఇప్పుడు ఇది ఐదు ఎక్కంలో పద్దెనిమిది వస్తుందా? రాదు. కాబట్టి ఇది ఆన్సర్ అయ్యే అవకాశం లేదు. ఇంకొకటి ఐదు ఎక్కంలో ఎనభై ఒకటి వస్తుందా? రాదు. పదహారు ఐదులో ఎనభై ఒకటి మిగులుతుంది కాబట్టి ఇది కూడా ఐదు ఎక్కంలో పోదు, ఇది కూడా ఆన్సర్ కాదు. ఇక్కడ ఐదు ఎక్కంలో పోయేటి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, ఒకటి నలభై ఐదు ఉంది, ఒకటి ఎనభై ఉంది. ఇప్పుడు ఎనిమిది ఎక్కంలో పోయేది చూడండి, ఎనిమిది పాదుల ఎనభై, ఇది ఎనిమిది ఎక్కంలో పోతుంది. మరి ఎనిమిది ఎక్కంలో నలభై ఐదు వస్తుందా? రాదు. కాబట్టి ఇది కూడా ఆన్సర్ కాదు. మిగిలింది ఏంటిది? ఎనభై. కాబట్టి ఆన్సర్ ఎయిటీ. ఇట్లా డైరెక్ట్ ఆప్షన్ వెరిఫికేషన్ మెథడ్ కూడా చేయడం మనకు వచ్చి ఉండాలి.